దేవుడు పుట్టించిన ఆలోచనలను మనం నెరవేర్చాలంటే మన సొంత ఆలోచనలన్నింటినీ సిలువేసేయాలి. దేవుని స్తోత్రం కలుగును. దేవుని చిత్తము నెరవేర్చాలంటే మన స్వచిత్తాన్ని చంపేసేయాలి. అది చాలా కష్టం. థియాలజీ చదువుతాము, ప్రసంగాలు చేస్తాము, పండితులమైపోతాం, వ్యాపారాలు చేస్తాం, కోట్లు సంపాదిస్తాం, ఎంతైనా ఘనకార్యాలు సాధిస్తాం. కానీ చాలా కష్టమైన పని ఏంటంటే మన స్వచిత్తమును చంపేయడం. ఆ స్వచిత్తం ఉన్నంతసేపు ఏమవుతుందంటే దేవుడు పుట్టించే ఆలోచనలకు విరోధంగా పనిచేస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుడు ఒకటి చెప్తా ఉంటే మనం ఇంకోటి చేస్తూ ఉంటాం. అప్పుడు ఆత్మను ఆర్పేస్తాము, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తుంటాము, చెక్కడపు పనిని ఆటంకపరుస్తాము. గనక బాప్తిస్మం పొంది 10 ఏళ్ళైనా, 20 ఏళ్ళైనా, 40 ఏళ్ళైనా ఇంకా సంపూర్ణులు కాలేరు. యేసు పోలిక రాదు. ఏమండి, చాలామంది నాకు ఈ మధ్య మెసేజెస్ పెడతా ఉన్నారు, అయ్యా మీ మైండ్ సెట్ మాకెందుకు రావట్లేదు, వింటున్నప్పుడు బాగుంది అనిపిస్తుంది, చాలా బాగుంది, అద్భుతమైన ప్రసంగం, అద్భుతమైన సత్యము, సందేశం, కానీ మాకెందుకు మీలాంటి ఆలోచనలు రావడం లేదు, మాకెందుకు స్వతహాగా మీలాంటి వ్యక్తిత్వం రావడం లేదు, మీ ప్రసంగాలన్నీ వింటాము, బట్టి పడతాం, కంఠతా పట్టేసి మళ్ళీ చెప్తాం, కానీ ఏంటో అది ప్లాస్టిక్ మల్లెపూలలాగా ఉంటుంది, వాసన లేదు, ప్రాణము లేనటువంటి శవంలాగా ఉంటుంది, ఎందుకు అని చాలామంది నాకు మెసేజెస్ పెడతా ఉంటారు. ఈ మధ్య కూడా నేను అడిగాను దేవుణ్ణి, ఎందుకు ప్రభువా వాళ్ళని ఎందుకు నువ్వు చెక్కలేకపోతున్నావంటే, కుమారుడా నీ మీద ఉపయోగించిన ఉలి, చిసలు, సుత్తె వాళ్ళ మీద కూడా వాడుతున్నాను, కానీ అక్కడ స్వచిత్తం అడ్డొస్తుంది. స్వచిత్తం అనేది అడ్డు రాకపోతే అందరినీ నేను నీలాగానే చేసేది కాదు, అందరినీ నాలాగే చెక్కుతాను, అందరినీ యేసులాగా చెక్కుతాను.
అందరూ నా కుమారునితో సారూప్యము గలవారగునట్టుగా నేను వారిని నిర్ణయించాను. ప్రతి ఒక్కడు యేసు రూపంలోకి రావడమే నా చిత్తం. నేను పక్షపాతిని కాదు. కొంతమంది పట్ల ప్రత్యేకమైన ప్రేమ లేదు నాకు. అందరినీ చెక్కాలి, అందరినీ పరిశుద్ధపరచాలి, అందరూ యేసు రూపంలోకి రావాలి. కానీ నేను ప్రేరేపణలు పుట్టిస్తున్నాను, వాళ్ళు చల్లారిపేస్తున్నారు. నేను మాట్లాడుతున్నాను, వినరు. నేను చక్కటి పని చేస్తున్నాను, వద్దంటారు. పరిశుద్ధపరుస్తాను, మళ్ళీ పోయి బురదలో దొరుకుతారు. నేను ఒకటి చేస్తుంటే వాళ్ళే దానికి విరోధం. యేసు రూపం ఎప్పుడు వస్తుంది? కాబట్టి రక్షణ విషయంలో మనం భయము కలిగి వణుకుతో మన రక్షణను మనం సంపూర్ణం చేసుకోవాలి. రక్షింపబడడం చాలా సంతోషం, కానీ రక్షింపబడమే చాలదు. రక్షణ విషయంలో మనం ఎదగాలి, సంపూర్ణం కావాలి. కావాలంటే పరిశుద్ధాత్మకు లోబడాలి, ఆత్మను ఆర్పకుండా ఉండాలి. మనలో ఆయన చేస్తున్న ప్రతి కార్యానికి మనం సహకరించాలి. మన సహకారం ఉంటేనే దేవుడైనా మనల్ని పరిశుద్ధపరచగలడు. మన సహకారం ఉంటేనే, మన అంగీకారం ఉంటేనే, మనం విధేయులమైతేనే దేవుడైనా మనల్ని చెక్కగలడు. మనం కూడా సహకరించి అంగీకరించి లోబడితేనే పెళ్లి కుమార్తె సంఘముగా మనల్ని ఆయన అలంకరించగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.